హలో అందరికీ, ఇది మా వినాయకుడి నిమజ్జనం కోసం మేము ప్రిపరేషన్స్ అనమాట. నిమజ్జనం ముందు ఆ రోజే పొద్దున్న నుంచి స్టార్ట్ చేస్తాము. ఇంకా దీనికైతే ఒక తొట్టిలా తయారు చేసాము. అండ్ కొత్త తార్బనేసి అందులో వాటర్ పట్టి చుట్టూ ఏంటంటే మా దగ్గర ఉన్న చెక్కలు రాళ్ళతో అలా బయటికి రాకుండా, వాటర్ బయటికి రాకుండా చేసామన్నమాట. గత మూడు సంవత్సరాలుగా ఇలానే చేస్తున్నాము. మా అపార్ట్మెంట్ దగ్గరే నిమజ్జనం చేస్తున్నాం, బయటికి తీసుకెళ్ళట్లేదు. ఇంకా నైట్ టైం అవుద్ది నిమజ్జనం అని చెప్పి ఒక లైట్ పైన పెట్టేస్తున్నాము. ఇంక ఇటువైపు ఇటువైపు వచ్చేసి ఇంకా కుండలు, పిల్లలు కుండలు కొడతారని చెప్పి ఉట్టి కొడతారు ఉట్టి కొడతారని చెప్పి ఇంకా అక్కడైతే ఉట్టి కోసం రెడీ చేసాము. అయితే మా వినాయకుడిని చుట్టూ తిప్పడానికి తోపుడు బండి దొరికింది. మాకు ఏం దొరుకుద్ది అని అనుకున్నాము. మామూలుగా అయితే మూడు సంవత్సరాల నుంచి రెండు అడుగులు మూడు అడుగులు వినాయకుడి విగ్రహం తెచ్చాము. ఈసారి మాత్రం నాలుగున్నర అయింది. అంటే నాలుగున్నర అనేసరికి మనం పట్టుకొని తిప్పలేము. గత రెండు సంవత్సరాలుగా అయితే అపార్ట్మెంట్ చుట్టూ పట్టుకొని తిప్పేవాళ్ళం వినాయకుడిని మూడు సార్లు. ఇంక ఈసారి మాత్రం పంతులు గారు వద్దు, అది మట్టి విగ్రహము విచ్ఛిన్నం అయిపోద్ది, మీరే తోపుడు బండి కానీ లేదంటే ఏదైనా చిన్న వే ఏదైనా వెహికల్ దొరికితే వెహికల్ని వెహికల్ మీద పెట్టి ఇంక తిప్పండి అని అనడంతో మాకైతే లక్కీగా అసలు బయటికి వెళ్ళి చూస్తే ఏవి అడిగినా థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటున్నారు. ఇంక ఇలా కాదని చెప్పి ఆలోచిస్తే మా వాళ్ళకైతే లక్కీగా తోపుడు బండి దొరికింది. నిజంగా ఏదైనా బాగా మనం అనుకున్నాము, బాగా కష్టపడ్డామంటే దేవుడి support కూడా ఉంటుంది కదా. ఇంకా తోపుడు బండి తీసుకు తీసుకొచ్చారు. దానికేమో ఇంక కొత్త పెళ్లి కూతురులా రెడీ చేసాము. ఇక్కడ మా వాళ్ళంతా ఏవో బడ్జెట్ సమావేశాలు అనుకుంటున్నారో కాదు, అసలు ఎలా చేద్దాము, ఏం చేద్దాము, ఏ టైంకి అన్నట్టు ఇంకా అందరూ ఆలోచిస్తూ మాట్లాడుకుంటున్నారు. మేమైతే కుండలు రెడీ చేసాము. అందులో పువ్వులు, కాయిన్స్ ఉంటాయి కదా, అవి రూపాయి రెండు కాయిన్, అవి చాక్లెట్లు, పాలు, పెరుగు కొద్ది కొద్దిగా వేసామన్నమాట. ఇంకేసి ఏ టైం నుంచి స్టార్ట్ చేద్దామా అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఇంకా సాయంత్రం అయింది. మేము మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసాం, సాయంత్రం అయింది. ఇంకా ఈ తోపుడు బండిని అయితే కొత్త పెళ్లి కూతురులా రెడీ చేసాం. ఇంకా దేవుడిది అనేటప్పుడు మనకు పసుపు కుంకుమ అనేది కంపల్సరీగా పెడతాము. ఇంక అందుకు పసుపుతో కుంకుమతో బొట్లు కూడా పెట్టేశారు మా వాళ్ళు. అసలే ఆడవాళ్ళు అసలు ఆగం, ఇంక ఇలాంటివంటే అస్సలు ఆగమన్నమాట. మనకి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. వినాయక చవితి అంటేనే పెద్ద పండగ కదా, అందరం కలుస్తాము, అందరం చేస్తాం. ఇంకా అందులో పిల్లల హడావిడి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా మా వాళ్ళని చూడాలి, ఎప్పుడా ఎప్పుడని చూస్తున్నారు. ఆ రిబ్బన్స్ కట్టుకున్న రిబ్బన్స్ కూడా లేవు అంటే మాకు ఇవి కావాలని చెప్పి మరీ తెప్పించుకున్నారు. ఇంక ఇందులో అయితే కొద్ది పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసామన్నమాట నిమజ్జనంకి ముందు. ఇంకా పిల్లలు ఎవరు దగ్గర రాకుండా జాగ్రత్తగా చూసుకున్నాము. ఆల్రెడీ సాయంత్రం అయింది. కొద్దిగా ఏవో స్నాక్స్ తెస్తే అలా అలా తిన్నాము. టీ, సమోసాలు తీసుకొచ్చారు. ఇంక నెక్స్ట్ అయితే మాకు అందరికీ ఇష్టమైంది ఏంటి అంటే లడ్డూ పాట. లడ్డూ పాట స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా దానికోసం అయితే అందరూ ప్రిపేర్ అవుతున్నారు. ఈ లోపు అయితే టీలు అవి తాగేశారనమాట. ఇక్కడ స్టార్ట్ అవుతుంది. లడ్డు పెట్టడానికి ముగ్గేస్తే పిల్లలు చూడండి అసలు ఆ కోలాటం కర్రలతో కొట్టి కొట్టి ఆ ముగ్గును కూడా జరిపేశారు. అసలు వాళ్ళ ఆనందం అయితే మనం చెప్పలేము. ఇంకా ప్రతి సంవత్సరం అయితే ఇలానే అవుద్ది. మేము చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని ప్రతి సంవత్సరం ఆలోచిస్తాము. కానీ లాస్ట్కి వచ్చేసరికి చేస్తాము. అది ఎంత బాగా అవుద్దంటే మా వినాయక చవితి నెక్స్ట్ ఇయర్ కా లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయరే బాగా చేసామా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా లడ్డూని అయితే తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇక్కడ లడ్డూ పాట స్టార్ట్ అవుతుంది. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అమౌంట్ వేసుకుంటూ వేసుకుంటూ లాస్ట్కి వచ్చేసరికి అయితే థర్టీ సెవెన్ థౌసండ్కి వచ్చింది లడ్డు. మంచి లడ్డు పాటని కాదు కానీ అదొక హ్యాపీనెస్ కదా. ఇంకా లడ్డు వచ్చింది, మహాప్రసాదం కదా, ఇంకెవరింటికి వెళ్తుందా ఎవరింటికి వెళ్తుందా అని ఈ టైంలో కూడా అల్లరి మాకు చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ప్లేట్లు పట్టుకొని ఆ కర్రలతో ఒక్కటే సౌండ్, ఎవరు ఎక్కువ అమౌంట్ చెప్తే వాళ్ళకి. ఫైనల్గా అయితే వీళ్ళకి వచ్చింది, వీళ్ళు తీసుకున్నారు. థర్టీ సెవెన్ థౌసండ్ అయింది. లడ్డు పాట అయితే అయిపోయింది. వాళ్ళేమో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా ప్రసాదం వాళ్ళ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ ఆనందం కూడా తట్టుకోలేకపోయామన్నమాట. వాళ్ళేమో ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఇంటికి తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టి హారతి ఇచ్చేశారు. ఇంక ఇక్కడ స్టార్ట్ అవుతుంది మాది పిల్లల కోలాటం స్టార్ట్ అయింది. ఉట్టి కొడుతున్నారు. మావోడే ఆడు ఫస్ట్ ఉన్నాడు, కానీ ఆడు కొట్టలే, ఆడు వెనుకున్నాడు కొట్టాడు. ఇంక వాటిలో ఉన్న చాక్లెట్స్ కూడా దొరికాయిగా తీసుకున్నారు పిల్లలు. కానీ పెంకులు గుచ్చుకుంటే ఏమో జాగ్రత్త ఇలా ఆడేటప్పుడు మాత్రం, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అది మట్టి పగిలేటప్పుడు ఆ పెంకులు కూడా కింద పడతాయి. వాటర్ వాటర్ వేస్ట్ చేస్తున్నామని తిట్టుకోకండి, కొద్ది కొద్ది పోసాము, ఎక్కువ పోయలేదు. వాటర్ వాటర్ చాలా విలువైంది కదా, ఇంకా చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఆడుకుంటున్నారు, ఇదే వాళ్ళకి చాలా హ్యాపీ కదా. మనకంటే వాళ్ళే కదా ఎక్కువ ఇలా వినాయక చవితికి ఎక్కువ ఇష్టం వాళ్ళే కదా. ఇంకా అది అయిపోయింది. కోలాటం అయినాక ఇంకా వినాయకుడిని తీసుకొచ్చాము. ఇంకా ఆయన రథం అని చెప్పాలి, ఇంకా అంత బాగా రెడీ చేసాము. ఆ రథంలో కూర్చోబెట్టి ప్రతి సంవత్సరం ఏం చేస్తామంటే పట్టుకొని తీసుకెళ్ళే వాళ్ళము. ఈసారి మాత్రం కొద్దిగా పెద్దది నాలుగున్నర అడుగులు అనేసరికి భయం వేసింది, పట్టుకోవడం కూడా కష్టం కదా, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇంకా ఆ రిస్క్ ఎందుకని చెప్పి ఇంక ఈ తోపుడు బండి తీసుకొచ్చి ఈ తోపుడు బండితో మొత్తం మూడు సార్లు తిప్పుతాము అపార్ట్మెంట్ చుట్టూ. మూడోసారి ఏమో ఇంకా మనం ఏదైతే ముందు చేసాం కదా నిమజ్జనం చేయడానికి, అందులో నిమజ్జనం చేసేస్తాము. బయటకైతే ఎప్పుడు మా వినాయకుడిని తీసుకెళ్ళట్లేదు. మళ్ళీ ఈ మూడు సంవత్సరాల నుంచి మట్టి బొమ్మనే తీసుకొస్తున్నాము. అసలు ఎలా వద్దా ఎలా వద్దా అని అనుకుంటాం ముందు, కానీ ఆ వినాయక చవితి వచ్చేసరికి నిజంగా ఆయనకు ఆయన ఇదేమో కానీ చాలా బాగా అవుద్ది. మా అపార్ట్మెంట్లో అయితే ఇలా చేసుకున్నాము. మూడో రోజు మట్టి తీసి మొక్కలకు కూడా వేసేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.